అలిగితివ సఖీ ప్రియ కలత మానవా, అలిగితివ సఖీ ప్రియ కలత మానవా, ప్రియమారగనీ దాసుని ఏలజాలవా, అలిగితివ సఖీ ప్రియ కలత మానవా. లేని తగవు నటింతువా, మనసు తెలియనెంచితివా, లేని తగవు నటింతువా, మనసు తెలియనెంచితివా, ఈ పరీక్ష మాని ఇంక దయను జూడవా, అలిగితివ సఖీ ప్రియ కలత మానవా. నీవే నాకు ప్రాణమని నీ ఆనతి మీరనని, నీవే నాకు ప్రాణమని నీ ఆనతి మీరనని, సత్యాపతి నా బిరుదని నింద ఎరుగవా, అలిగితివ సఖీ ప్రియ కలత మానవా. ప్రియురాలివి సరసనుడి విరహమిటుల విధింతువా, ఆ ప్రియురాలివి సరసనుడి విరహమిటుల విధింతువా, భరింపగనాతరమా కనికరించవా. నను భవదీయదాసుని మనంబున నెయ్యపు కింకబూని తాచిన, అది నాకు మన్ననయ చెల్వగుని పదపల్లవంబు మత్తను పులకాగ్రకంటక వితానము తాకిన నొచ్చునచు నేననియదా అల్కమానవు గదా ఇకనైన అరాల కుంతల అరాల కుంతల. బ్లాక్ అండ్ వైట్ సినిమాలు ఎందుకో సహజంగా అందంగా కనిపిస్తాయి. అవి మరిచిపోలేని చిత్రాలు చిత్రాలు కూడా. మహానటులు పోషించిన పాత్రలు తెలుపు నలుపు చిత్రాల్లో తారలుగా మెరిసి జాబిలిగా ప్రకాశిస్తాయి. మీరు ఒకసారి మళ్ళీ చూడండి. వేణుమాధవునిగా ఉన్న నటరత్న గారు ఆ పాత్రలో జీవించిన తీరు ప్రజలు ఆయనను దేవునిగా కొలిచే స్థాయికి తీసుకెళ్ళింది. మనం విన్న ఈ గొప్ప పాటలో అలకపాన్పు ఎక్కిన సత్యభామను శ్రీకృష్ణుడు వేడుకునే తీరు పురాణాలతో కొద్దిపాటి పరిచయం ఉన్నటువంటి ప్రేక్షకులకు జీవితాంతం గుర్తుండిపోయే మధురమైనటువంటి దృశ్యం. మహోన్నత సాహిత్యం, వీణుల విందైన సంగీతం, ఒక అద్భుతమైన మేలు కలయిక పింగళి మరియు పెండ్యాల గారిది. ఈ వీడియోలో వీరిద్దరి కాంబినేషన్లో సృజింపబడిన రెండు పౌరాణిక సినిమాల్లోని గీతాలను మనం ఎంపిక చేసుకోవడం జరిగింది. ఆ గీతాలు అద్భుత. ఘంటసాల స్వరం ద్వాపరయుగం నాటి కృష్ణ భగవానుని చిలిపి చేష్టలు స్ఫురణకు తెచ్చేదిగా ఉంటుంది ఈ పాటలో. మధుర మాణిక్య సాహిత్య గులకలు అందించిన పింగళి, ఘంటసాల గారి మధురాలాగ రాగ ఆలాపనకు ధీటుగా పెండ్యాల సుస్వర అమృత సంగీతం. అన్నిటికీ మించి పద్మశ్రీ ఎన్టీఆర్ గారి నటన అటు శ్రీకృష్ణార్జున యుద్ధంలో, ఇటు శ్రీకృష్ణ సత్య సినిమాలో ఆ పాత్రకు జీవం పోసింది, ప్రేక్షకులకు మోదాన్ని అందించింది. ఆత్మాభిమానం గల సత్యభామ తన ఆత్మగౌరవం భంగం కావడంతో కోపోద్రిక్తురాలై అలిగిన అదే సన్నివేశం ఈ రెండు సినిమాలలో పోల్చుకుంటే కాలంతో పాటు వచ్చే మార్పులు మనం గమనించవచ్చు. నాకు అత్యంత ప్రీతికరమైన గీతాలలో ఈ పాట మొట్టమొదటిది.
అలుక మానవే చిలుకల కొలికిరో తలుపు తీయవే ప్రాణసఖీ, తలుపు తీయవే ప్రాణసఖీ. దారి తప్పి ఇటు చేరితివా నీ దారి చూసుకోవోయి నా దరికి రాకు రాకోయి. కూరిమి కలిగిన తరుణివి నీవని తరుణము నెరిగియే చేరితినే. కూరిమి కలిగిన తరుణివి నీవని తరుణము నెరిగియే చేరితినే. నీ నెరి నెరి వలపునే కోరితిని, నీ నెరి నెరి వలపునే వేడితిని. అలుక మానవే చిలుకల కొలికిరో తలుపు తీయవే ప్రాణసఖీ, తలుపు తీయవే ప్రాణసఖీ. చేసిన బాసలు చెల్లించని బల్మోసగాడవి ఓయి, చేసిన బాసలు చెల్లించని బల్మోసగాడవి ఓయి. ఇక ఆశ లేదు లేదోయి, ఇక ఆశ లేదు పోవోయి. దాసుని నేరము దండముతో సరి బుసలు మానువో వగలాడి. దాసుని నేరము దండముతో సరి బుసలు మానివో వగలాడి. నా సరసకురావే సరసాంగి, నా సరసకురావే లలితాంగి. అలుక మానవే చిలుకల కొలికిరో తలుపు తీయవే ప్రాణసఖీ, తలుపు తీయవే ప్రాణసఖీ.
ప్రాణ సమానమైన భావన నుండి జనించిన అమితమైన అభిమానం, ఇష్టం, ప్రేమ ఇవి చూపించే నాయకునిపై అసంతృప్తితో కూడిన కోపాన్ని వ్యక్తం చేసే సంఘటన ఇది ఒక అపురూప దృశ్యం. అయితే చికాకులో ప్రేమను, కోపంలో అనుబంధాన్ని వ్యక్తం చేసే ఈ గీతాల్ని సున్నితంగా హృద్యంగా మలచినటువంటి పాట నడక అజరామరం, మనకు చిరకాలం గుర్తుండిపోతుంది. అతివల అందం అలకలో చిరకాలం గుర్తుండిపోయే ఒక అద్భుతమైనటువంటి సంఘటన. సతీ అది అత్యంత సుందరంగా ఉంటుంది. సతీపతుల మధ్య ప్రణయ కలహం, కోపగృహంలో ముంగురుల అస్తవ్యస్త స్థితి, ప్రేమయుద్ధంలో అత్యయిక పరిస్థితికి అద్దం పడుతుంది. పింగళి, పెండ్యాల, ఘంటసాల మరియు పద్మశ్రీ ఎన్టీఆర్ ఈ రెండు సినిమాలలో సాహిత్యం, సంగీత నటన కర్తలు, దివ్య తేజస్సు ప్రదాతలు. అందుకే ఈ పాటలు చాలా చాలా పాపులర్ అయ్యాయి. శ్రీకృష్ణార్జున యుద్ధంలో ఎస్ వరలక్ష్మి గారు, శ్రీకృష్ణ సత్యలో జయలలిత గారు సత్యభామ పాత్రను పోషించారు. విశేషం ఏమిటంటే ఎన్టీఆర్, జయలలిత గారు ఆయా రాష్ట్రాలకు తర్వాత కాలంలో ముఖ్యమంత్రులయ్యారు. త్రేతాయుగంలో మందర మాట విని అల్పపాన్పు అధిరోహించినటువంటి కైకేయి దశరథ మహారాజు నుండి మూడు వరాలు పొందింది. ఆ వరాలలో ఆ వరాల వల్లే రామాయణం జరిగింది. అంటే అలకకు అత్యంత ప్రాధాన్యత ఉంది. మానాన్న నిర్దోషి చిత్రంలో బాలు సుశీల గారు పాడినటువంటి ఒక శ్రావ్యమైన గీతాన్ని మీకు గుర్తు చేస్తాను.
అలకలు తీరిన కన్నులు ఏమని ప్రియా, అల్లరి చూపుల పల్లవి పాడెను ప్రియా. ఆ ఆ, ఆ, అలకలు తీరిన కన్నులు ఏమని ప్రియా, అల్లరి చూపుల పల్లవి పాడెను ప్రియా.
కదలే పూల గాలి నా ఎదపై తేలి తేలి, కదలే పూల గాలి నా ఎదపై తేలి తేలి, ఏ కథలో తెలుపసాగే, ఏ కలలో పలుకసాగే. తీయని గాథల రాధవు నీవే ప్రియా, నా తీరని వలపుల మాధురి నీవే ప్రియా. ఆ ఆ.